హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy sarees. ఈరోజు ప్యూర్ జరీ కోటా sarees లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ saree గులాబీ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బార్డర్ వచ్చేసి core line light green colour, మన ప్యారెట్ గ్రీన్ కలర్ లో వచ్చింది. దాని తర్వాత బార్డర్ వచ్చేసి మనకు silver zari border gold finishing లో వచ్చింది. మధ్యలో అంతా ఇలా క్రీపర్ డిజైన్ కింది నుంచి పైకి క్రాస్ గా వచ్చింది. మొత్తం గోల్డ్ జరీ లాగా వచ్చింది యాంటిక్ ఫినిషింగ్ లో. మధ్య మధ్యలో గ్రీన్ కలర్ తో మీనా వర్క్ వచ్చింది. saree అంతా ఇట్లా ఉంటుంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ వస్తుంది. పళ్ళులో ఇక్కడ సిల్క్ మార్క్ వచ్చింది. ప్రతి saree కి కూడా పళ్ళు దగ్గర ఉంటుంది. ఈ saree కి బ్లౌజ్ ఇట్లా ప్యారెట్ గ్రీన్ కలర్ వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ ఉంది, మధ్యలో ఇలా బుటీ వస్తుంది. ఈ saree ప్రైస్ 23,500 రూపీస్ అండి. లైట్ పీచ్ కలర్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది బార్డర్ వచ్చేసి silver zari border, core line maroon colour వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. కొన్ని ఫ్లవర్స్ సిల్వర్ జరీతో వచ్చాయి, కొన్ని ఫ్లవర్స్ గోల్డ్ జరీతో. వాటి మధ్యలో పర్పుల్ కలర్ తో మీనా వర్క్ వచ్చింది. గ్రీన్ కలర్ కూడా వచ్చింది. కింది వైపు బార్డర్, ఇది పళ్ళు. ఈ saree కి బ్లౌజ్ మెరూన్ కలర్ వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ ఉండి మధ్యలో ఇలా బుట్టి వస్తుంది. ఈ saree price 23,500 rupees. Green colour లోని mehndi green colour light pastel shade లో వచ్చింది. దీనికి కోర్ లైన్ వచ్చేసి ఎల్లో కలర్ వచ్చింది. తర్వాత సిల్వర్ జరీ బార్డర్, మధ్యలో అంతా ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. ఫ్లవర్స్ మధ్యలో yellow colour and Rani pink colour Meena work వచ్చింది. saree చూడండి నీట్ గా ఉంది, వర్క్ కూడా మొత్తం. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ఎల్లో కలర్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉండి మధ్యలో బుటీ ఉంటుంది. ఈ saree ప్రైస్ 23,500 రూపీస్ అండి. ఎల్లో కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ ఇది. కోర్ లైన్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది, సిల్వర్ జరీ బార్డర్, మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. దీనికి ఫ్లవర్స్ మధ్యలో lavender colour and orange colour తోటి మీనా వర్క్ వచ్చింది. ఇది saree పళ్ళు. బ్లౌజ్ బ్లూ కలర్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉండి మధ్యలో బుటీ ఉంటుంది. ఈ saree ప్రైస్ 23,500 రూపీస్ అండి. లైట్ వంగపూ కలర్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది. కోర్ లైన్ వచ్చేసి మెరూన్ కలర్ వచ్చింది. దాని తర్వాత సిల్వర్ జరీ బార్డర్, మధ్యలో అంతా ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. కొన్ని ఫ్లవర్స్ గోల్డ్ ఫినిషింగ్ లో వచ్చాయి, మిగతాదంతా సిల్వర్ జరీతో ఉంది. ఫ్లవర్స్ మధ్యలో maroon colour and Rama green colour తోటి ఇట్లా మీనా వర్క్ వచ్చింది. కింది వైపు బార్డర్ కూడా సేమ్. ఇది పళ్ళు. బ్లౌజ్ మెరూన్ కలర్ వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ ఉండి మధ్యలో ఇలా పుట్టి ఉంటుంది. ఈ saree ప్రైస్ 23,500 రూపీస్ అండి. లావెండర్ కలర్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి ఇలా గోల్డ్ ఫినిషింగ్ లో వచ్చింది. కోర్ లైన్ ఎల్లో కలర్ వచ్చింది. మధ్యలో డిజైన్ అంతా ఇలా మనకి అడ్డంగా వేవ్స్ డిజైన్ లాగా ఇట్లా వచ్చింది డిజైన్ లైన్ గా. అది సిల్వర్ జరీ ఫ్లవర్స్ వచ్చాయి, గోల్డ్ జరీతో మొత్తం క్రీపర్ డిజైన్ వచ్చింది. కొన్ని ఫ్లవర్స్ గోల్డ్ జరీతో ఉన్నాయి, సిల్వర్ జరీతో ఉన్నాయి. వాటి మధ్యలో orange colour and light yellow colour తోటి మీనా వర్క్ వచ్చింది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ ఎల్లో కలర్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉండి మధ్యలో ఇలా బుట్టి ఉంటుంది. ఈ saree ప్రైస్ 23,500 రూపీస్. లైట్ బ్లూ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ ఇది.
బార్డర్ వచ్చేసి ఇలా గోల్డ్ జరీ ఫినిషింగ్లో వచ్చింది. కోర్ లైన్ రెడ్ కలర్, మధ్యలో అంతా గోల్డ్ జరీతో ఆల్ ఓవర్ డిజైన్ ఉంది మొత్తము. వాటి మధ్యలో రెడ్ కలర్ అండ్ గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది చిన్నగా. saree అంతా ఇట్లా ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్ రెడ్డిష్ మెరూన్లో వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ ఉండి మధ్యలో బుట్టి ఉంటుంది. ఈ saree ప్రైస్ 23,500 రూపీస్ అండి. ఈ saree కూడా మనకు డిసెంబర్ ఫ్లవర్ కలర్ ఇది, దానికి పర్పుల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. పర్పుల్ కూడా కాదు, డార్క్ వైన్ కలర్ షేడ్లో వచ్చింది. బార్డర్ వచ్చేసి silver zari border, core line wine కలర్లో వచ్చింది. మధ్యలో డిజైన్ ఇట్లా మనకి అడ్డంగా వేవ్స్ డిజైన్లో లైన్స్ వచ్చాయి. ఒక లైన్లోనేమో సిల్వర్ జరీతో వచ్చింది, ఇంకొక లైన్లో గోల్డ్ జరీతో వచ్చింది. గోల్డ్ జరీతో వచ్చింది, ఇట్లా ఫ్లవర్ డిజైన్తో వచ్చింది. saree వచ్చేసి ఇట్లా ఉంటుంది మొత్తం. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. టూ సైడ్స్ బార్డర్ ఉండి మధ్యలో బుట్టి వస్తుంది. ఈ saree ప్రైస్ 23,500 రూపీస్ అండి. ఎల్లో కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది, కోర్ లైన్ బ్లూ కలర్ వచ్చింది. మధ్యలో అంతా ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది సిల్వర్ జరీ తోటి. ఫ్లవర్స్ మధ్యలో red colour and orange colour తోటి మీనా వర్క్ వచ్చింది. కింద వైపు బార్డర్, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 23,500 రూపీస్ అండి. లైట్ స్కై బ్లూ కలర్కి ఇది బ్లూ కలర్ వచ్చింది కాంబినేషన్, ఇది కాంట్రాస్ట్ రాలేదు. బార్డర్ వచ్చేసి సిల్వర్ జరీ బార్డర్, కోర్ లైన్ బ్లూనే వచ్చింది. మళ్ళీ saree మధ్యలో అంతా ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. ఫ్లవర్స్ మధ్యలో ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్స్ తోటి మీనా వర్క్ లాగా చిన్నగా వచ్చింది. ఇది పళ్ళు, బ్లౌజ్ బ్లూ కలర్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉండి మధ్యలో ఇలా బుట్టి ఉంటుంది. ఈ saree ప్రైస్ 23,500 రూపీస్ అండి. లైట్ లావెండర్ కలర్ కి చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది, core line chocolate brown colour వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. ఇట్లా ఫ్లవర్స్ మధ్యలో brown colour and orange colour తోటి మీనా వర్క్ వచ్చింది. ఇది పళ్ళు, blouse light chocolate brown colour వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ ఉండి మధ్యలో ఇలా బుట్టి ఉంటుంది. ఈ saree ప్రైస్ 23,500 రూపీస్ అండి. బ్లూ కలర్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి సిల్వర్ జరీతో వచ్చి కోర్ లైన్ ఎల్లో కలర్ వచ్చింది. saree మధ్యలో అంతా సిల్వర్ జరీతో ఇట్లా డిజైన్ ఉంటుంది. కింది వైపు బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్. టూ సైడ్స్ బార్డర్ వచ్చి మధ్యలో బుట్టి వస్తుంది. ఈ saree ప్రైస్ 23,500 రూపీస్ అండి. మెజంతా కలర్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి ఇది. బార్డర్ వచ్చేసి కోర్ లైన్ మెరూన్ వచ్చింది, తర్వాత సిల్వర్ జరీ బార్డర్, మధ్యలో అంతా ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. ఈ శారీకి కొన్ని ఫ్లవర్స్ మీనా వర్క్ లాగా గ్రీన్ అండ్ ఆరెంజ్ థ్రెడ్ తో వచ్చాయి. మిగతాదంతా సిల్వర్ జరీతో వచ్చింది. సిల్వర్ జరీ మధ్యలో కూడా మళ్ళీ మెరూన్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది. ఇది saree పళ్ళు, ఇది బ్లౌజ్ రెడ్డిష్ మెరూన్ కలర్ వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ ఉంది, మధ్యలో బుట్టి ఉంటుంది.
ఈ saree price 23,500 rupees అండి. గోల్డెన్ ఎల్లో షేడ్లో ఉంది ఈ saree. దీనికి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బార్డర్ వచ్చేసి silver zari border, core line maroon colour వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ సిల్వర్ జరీతో ఉంది. క్రీపర్ డిజైన్ కింది నుంచి పైకి ఇట్లా క్రాస్ గా వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో ఎల్లో అండ్ రెడ్ కలర్స్ తోటి మీనా వర్క్ కూడా ఉంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ రెడ్డిష్ మెరూన్ కలర్ వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ ఉండి మధ్యలో బుటీ వస్తుంది. ఈ saree price 23,500 rupees అండి. ఇవండి ప్యూర్ జరీ కోటా sarees లో ఈ రోజున్న న్యూ కలెక్షన్. ఇందులో మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మరి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయొచ్చు. మీకు వీడియో కాల్ కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.